ఎస్సీలకి మీకు రాజ్యాంగంలోనే పదహైదు శాతం ఎస్సీలకి, ఏడు శాతం ఎస్టీలకి రిజర్వేషన్ పొందుపరిచారు. అది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేసినట్టుగా యాభై శాతం దాంట్లో మహిళలకి మళ్ళీ ప్రాధాన్యత రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి డిమాండ్ చేశాం. కానీ కేంద్ర ప్రభుత్వం ముప్పై మూడు శాతమే, థర్టీ పర్సెంట్ మాత్రమే ఇచ్చింది. కాబట్టి బీ ఎస్సీలకి ఎస్టీలకి ప్రాధాన్యత ఉంది. బీసీలకు కూడా మీరు టోటల్గా మొత్తం మొత్తం జనాభాలో కానీ తీసుకుంటే బీసీ పాపులేషనే యాభై శాతానికి పైగా ఉంది. కానీ జనాభా ప్రాతిపదిక ప్రకారం ఎనభై యాభై శాతం పైగా ఇవ్వగలమా అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం యాభై శాతం కన్నా రిజర్వేషన్ మించడానికి లేదు. కాబట్టే వీలైనంత వరకు పదహైదు ప్లస్ ఏడు ఇరవై రెండు పోతే ఇక ఇరవై ఎనిమిది శాతం రిజర్వేషన్ కల్పించగలం. దాంట్లో మనం ఎంతవరకు కల్పించగలమో అంతవరకు మ్యాక్సిమం కల్పిస్తున్నాం. ఇంకా అవి కాకుండా ఇది యాభై శాతం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్. ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో డెబ్బై శాతం ఇస్తున్నారు, మహిళలకి యాభై శాతం ఇస్తున్నారు. ఏ కార్పొరేషన్ అయినా ఎక్కడ ఏ పదవులైనా కూడా యాభై శాతం ఇస్తున్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మహిళలకి కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము అన్నది.
ఆర్కే గారు
రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మంది ఎంపీలను అనిపిస్తే కనుక ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. అసలు ఆ ప్రత్యేక హోదా ఊసే లేదు.
నేను ఒక్కటే చెప్తాను, అదే బీజేపీకి మూడు వందల మూడు సీట్లు కానీ రాకుండా ఉంటే పార్లమెంట్లో తప్పకుండా స్పెషల్ కేటగిరీ స్టేటస్ వచ్చిండేది, ప్రత్యేక హోదా. వాళ్ళకి మూడు వందల మూడు వచ్చిన తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. ఈసారి తగ్గించండి, మిగతాది అదే దానికై అదే స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తుంది.
సార్ చివరి క్షణంలో
నాకైతే తెలీదు, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికైతే నాకేం ఇన్స్ట్రక్షన్స్ లేవు. రేపు సామాజిక సాధికార యాత్ర చేపట్టబోతా ఉన్నాం. ఎవరైనా కూడా అది చిరంజీవి అయినా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకొకరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ యొక్క మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎవరినైతే నిర్ణయిస్తారో వారే అభ్యర్థి. ఇప్పుడు ఇప్పుడు నిర్ణయించారు, ఇప్పుడు ఇప్పుడు ఆయనే అభ్యర్థి.
నిర్ణయించారు.
మీకు మీలో మీలో ఒక వ్యక్తి, మీతో కలిసి ఉన్నటువంటి ఒక వ్యక్తి, మీతో సహజీవనం చేస్తున్నటువంటి ఒక వ్యక్తికి మనం అభ్యర్థిగా నిలబెడుతున్నాం. కాబట్టి తప్పకుండా ఈ రెండు సార్లు ఏదో తప్పిపోయి గెలిచారే కానీ విజయం అన్నటువంటిది తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపే ఉంటుంది, గెలిచి తీరుతాము అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను.
సార్, ఎన్నికల్లో షర్మిల గారి ప్రభావం ఎంత మేర ఉంటుంది? అంటే ప్రతిరోజు ఏదో ఒక రకంగా విమర్శిస్తున్నారు, దాన్ని ఎలా తీసుకుంటారు?
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, కాంగ్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి తీరని ద్రోహం. నేను కాదు కదా, ఈ తరం కాదు కదా, వచ్చే తరాలు, భావి తరాలు కూడా ఈ యొక్క కనీసం ఒక వంద సంవత్సరాల పాటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని, ముఖ్యంగా సోనియా గాంధీ గారిని, ఆమె కుమారుణ్ణి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఎందుకంటే ఒక భాషా ప్రయుక్త రాష్ట్రాలని చెప్పి గౌరవ అప్పటి ప్రధానమంత్రి గారు నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ గారు ఒక ప్రిన్సిపల్ ఆధారంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు నిర్మించిన తర్వాత దాన్ని డీవియేట్ అయి ఒక రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాన్ని తెలుగు ప్రజలను విడదీసినటువంటి ద్రోహం ఒక్క సోనియా గాంధీ చేసింది, అది కాంగ్రెస్ పార్టీయే చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్నదానికి రాబోయేటటువంటి ఇది ఒక చరిత్ర. కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్ర పుటల్లోకి వెళ్ళిపోయింది. తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటిది ఒక కల మాత్రమే, ఎటువంటి పరిస్థితుల్లో రాదు. ఎవరు ఆ పార్టీని రిప్రజెంట్ చేసినా, ఎవరు దాన్ని పైకెత్తాలన్నా కూడా ఎత్తగలిగేటటువంటి పరిస్థితిలో ఉండరు. కాంగ్ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది? పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చిందా? వన్ పర్సెంట్ వచ్చిందా?
ప్రభావితం చేయడానికి వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ సరిపోతుంది సార్.
యాభై శాతం పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వచ్చింది పోయినసారి. ఈసారి యాభై శాతం పైన వస్తుంది. యాభై శాతం పై చిలుకు వచ్చేటటువంటి వైఎస్ఆర్ సాధించుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పర్సెంట్, పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రభావితం చేసినంత మాత్రాన ఏ నష్టం ఉంటుంది? మీరే చెప్పండి.
అంటే ఇక్కడ షర్మిల గారు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు పార్టీ పరంగా.
ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం అన్నటువంటిది మంచిది కాదు. కుటుంబ వ్యవహారాలు కుటుంబ వ్యవహారాలే, రాజకీయాలు రాజకీయాలే. రాజకీయాల్ని కుటుంబ వ్యవహారాలని ముడిపెట్టడం అన్నటువంటిది సత్సాంప్రదాయం కాదు అన్నటువంటిది నేను చెప్పాను.
లాస్ట్
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ చేనేతలకు కానీ లేకపోతే బీసీలకు కానీ ఎందుకని ఇవ్వలేదండి వైసీపీ పార్టీ?
అదే కదా నేను చెప్పాను. ఇప్పుడు గతంలో ఓసీకి ఇచ్చాం, ఈరోజు మనం బీసీ.
అంటే ఓటమి భయంతోనే బీసీకి ఇస్తున్నారా అనే పరిస్థితి ప్రతిపక్షాలు ఈరోజు ఆరోపిస్తున్నారు.
ఓటమి భయం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. ఇక్కడ ఒక్క మంగళగిరిలోనే కాదు, మీరు మొత్తం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తీసుకోండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము ఎంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, మైనారిటీస్కి ఇస్తున్నాము, తెలుగుదేశం పార్టీ ఎంతమందికి ఇస్తుందనేది ఒక్కసారి పోల్చి చూసుకోండి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఎక్కడ ఎక్కడైతే ఏ సామాజిక వర్గం ప్రాధాన్యత ఎక్కువ ఉందో, బలంగా ఉందో ఆ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించేటటువంటిదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలసీ.
సార్, వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత లేదంటారా ప్రజలు?
ఇక్కడ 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 వైఎస్ఆర్ ఇక్కడ ఇక్కడ మంగళగిరిలో వేవర్స్కి ఇచ్చాం. ఎక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే అక్కడ ముస్లిమ్స్కి ఇస్తున్నాం. ఎక్కడైతే మిగతా యాదవ్ యాదవ్ సామాజిక వర్గం ఉందో అక్కడ ఇస్తున్నాం. అటు ఎక్కడెక్కడ ఏ మొత్తం నూట నలభై నాలుగు బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి. నూట నలభై నాలుగు బీసీ సామాజిక వర్గాల్లో ప్రధానంగా ఉండే సామాజిక వర్గాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నటువంటిది రజకులకు ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరికి రిప్రజెంటేషన్ కల్పించగలమో వాళ్ళందరికీ కూడా కల్పిస్తా ఉన్నాం.
మంగళగిరిలో ఎస్సీ లోట్లే.